నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy అక్రమాస్తుల కేసులో సహనిందితుడిగా ఉన్నటువంటి నిమ్మగడ్డ ప్రసాద్ కి భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. మరి రసల్ ఖైమా కోర్టు ఏదైతే ఆరు వందల కోట్ల రూపాయలను తక్షణమే చెల్లించాలని ఆదేశించిందో దాన్నే హైదరాబాద్ సివిల్ కోర్టు కూడా ఆదేశించడం జరిగింది. మరి దీనిపైన వెంటనే స్పందించాలని హైకోర్టు కూడా ఆదేశించడం, మరి మొత్తానికి నిమ్మగడ్డ ప్రసాద్ గారు ఆరు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తారా, ఏం జరగనుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో ఒకటైన వన్ పిక్ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి నిమ్మగడ్డ ప్రసాద్ ఆరు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తారంటారా? మరి రసల్ ఖైమా కోర్టు అక్కడ ఆదేశించడం, మరి ఇక్కడ హైదరాబాద్ సివిల్ కోర్టు కూడా అదే చెప్పడం, మరి మొత్తానికి హైకోర్టు దీనిపైన వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పడం, మొత్తానికి నిమ్మగడ్డ ప్రసాద్ ఆరు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తారంటారా? ఏం జరగబోతుందంటారు?
ఆయన చెల్లిస్తాడా, జగన్ చెల్లించమంటాడా? ఫోన్ చేశాడా జగన్మోహన్ రెడ్డికి నిమ్మగడ్డ ప్రసాద్? ఏమని ఆరు వందల కోట్లు నువ్వు కట్టు అన్నాడా? ఇప్పుడు రస్సల్ ఖైమా కోర్టు ఆదేశాలు ఏమని, ఆ వాన్ పిక్ కేసు, వాన్ పిక్ లో పెట్టుబడులు, ఇప్పుడు అదేంటి అక్కడేదో వాడరేవు అభివృద్ధి చేస్తున్నామని చెప్తూ వాడరేవు నిజాంపట్నం, ఆ వాన్ పిక్ వచ్చేసరికి అక్కడ దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేల ఎకరాలు అప్పట్లో వీళ్ళు సేకరించినటువంటి భూమి, ఆ ప్రకాశం జిల్లా ఆ ప్రాంతం అంతా కూడా నిజాంపట్నం. అక్కడ ఏంటి అది ఇచ్చినందుకు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా నిమ్మగడ్డ ప్రసాద్ ఏం చేశాడు, క్విడ్ ప్రోకో, ఏది ఈ జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్, ఈ సాక్షి దినపత్రికల్లో దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లు ఏమో ఆయన లంచం ముడుపులు పెట్టుబడుల రూపంలో పెట్టాడు. అంటే ఈ సాక్షి ఛానల్ లేకపోతే ఈ సాక్షి పత్రిక జగనే కాదు, ఎవరయ్యాయి, నిమ్మగడ్డ ప్రసాద్ అనమాట.
వస్తుంది.
ఇప్పుడు ఆయన ఆయన డబ్బులు అవన్నీ కూడా వాటితో ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏది కూడా సొంత డబ్బులతో చేయడు వ్యాపారం, మంది డబ్బులతోనే అనమాట. ఇప్పుడు ఒకటి అదేంటి, ఇప్పటికీ సిబిఐ కేసు ఉంది మీరు చెప్పినట్టుగా జగన్ మీద, నిమ్మగడ్డ ప్రసాద్ మీద. ఇప్పుడు అది అది సిబిఐ కేసులు, అది కేసు నెంబర్ ఫోర్ అన్నమాట, C C fourteen two zero one two. ఇది పదమూడు ఆగస్టు రెండు వేల పన్నెండున రిజిస్టర్ అయిన కేసు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఏ వన్ దీనిలో, A two Vijayasai Reddy, A three Nimmagadda Prasad, A four Mopidevi Venkataramana, A five Dharmana Prasadarao, A six K V Brahmananda Reddy, Manmohan Singh, Samuel, Nimmagadda Prakash, Vanpic projects, Jagathi publications, Raghuram cements, Carmel Asia holdings, Silicon builders, ఇట్లా పద్నాలుగు మంది నిందితులు, అటు వ్యక్తులు కానీ ఇటు కంపెనీలు కానీ ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు అక్రమంగా మరి అవినీతి రూపంలో పొందారు.
Nimmagadda Prasad.
అదే క్విడ్ ప్రోకో. ఆ భూములు నిమ్మగడ్డ ప్రసాద్కి ఇచ్చినందుకు నిమ్మగడ్డ ప్రసాద్ వీళ్ళకి ఈ డబ్బులు ఈ ఛానల్స్లో వీటిల్లో పెట్టుబడులు పెట్టారనేది ఈ కేసు.
ఓకే.
ఓ మరి ఇరవై ఎనిమిది వేల ఎకరాలంటే మామూలు అంశం కాదనమాట. ఆ కేసుకు సంబంధించి రస్సల్ ఖైమా అనే ఆ దేశాన్ని ఇరికిచ్చారు దీంట్లో. అప్పట్లో రాజశేఖర రెడ్డి పెద్ద డ్రామా చేశాడు. ఏంటి, అక్కడి నుంచి యువరాజు వచ్చాడు, ఆ యువరాజుతో ఫోటోలు దిగారు. రస్సల్ ఖైమా అబ్బో అసలు మామూలు పెట్టుబడులు తీసుకురావటం లేదు, మేము ఇక్కడ కంపెనీలు ఏం పెడుతున్నాం, చంద్రబాబుని మించి మేము ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నాను, పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తున్నాను అన్న బిల్డప్ ఇచ్చాడు. ఎవరు? రాజశేఖర రెడ్డి.
రాజశేఖర్.
చచ్చిపోయాడు. చచ్చిపోయి నాకు ఇక ఆయన ఏమంటాంలే కానీ మనం అదే ఇవాళ కొడుకు ఆయన తండ్రి నుంచి తెచ్చుకున్నటువంటి ఆ వారసత్వం ఇదే. ఇప్పుడు ఇప్పుడు ఏది ముఖ్యమంత్రి పదవి వారసత్వం కాదు, ఈ కేసులు కూడా వారసత్వంగా వచ్చాయంటే ఇప్పుడు ఆరు వందల కోట్లు నష్టం జరిగింది. వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు దీనివల్ల మా దేశానికి జరిగిన నష్టం ఆరు వందల కోట్లు అంటూ అక్కడ కోర్టు కూడా తీర్పిచ్చింది. రసల్ కైమా కోర్టు ఏమని, నిమ్మగడ్డ ప్రసాద్ని దోషిగా మరి ఆరు వందల కోట్లు కట్టమని ఇస్తే దానిపైన ఇక్కడ పంపించారు. ఇక్కడ మన దేశంలో కోర్టుల్లో మళ్ళీ ఆ కోర్టు జడ్జిమెంట్ గురించి ఇక్కడ విచారణ. ఈ విచారణ హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో జరుగుతుంది. దాన్ని కూడా ఏం చేస్తున్నారు, పేరబెడుతున్నారు, పెండింగ్ పెడుతున్నారు, వాయిదాలు వాయిదాలు వేస్తున్నారు. కాబోలు హైకోర్టు కన్నెర చేసింది. ఏమని, ఇది విదేశాలకు సంబంధించిన అంశం, ఇది భారతదేశ ప్రతిష్టకు సంబంధించిన అంశం. ప్రపంచంలో ఇవాళ ఏ విధంగా దేశ ప్రతిష్టకు డ్యామేజ్ చేశారు, ఇక్కడ పెట్టుబడులు పెట్టాలంటే ఈ విదేశాలు ఆలోచించే పరిస్థితి ఎందుకు వస్తుందంటే కారణం ఇదే అనమాట. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎఫ్డిఐలు ఎందుకు తగ్గాయి? ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ దేశంలో తగ్గిపోవటానికి ప్రధాన కారణం ఇవే. ఏది, జగన్మోహన్ రెడ్డి అప్పట్లో టైటానియం కుంభకోణం ఒకటి, ఏది కేవీపీ రామచంద్రరావు వీళ్ళందరూ ఉంటారు దాంట్లో, జగన్మోహన్ రెడ్డి దానికి కూడా కారణం. అందులో రాజశేఖర రెడ్డి తమ్ముడు ఒకడు ఉన్నాడు, వైఎస్ సుధీకర్ రెడ్డి అని చెప్పి అతని పేరు కూడా ఉందన్నమాట. ఆ కేసుకు సంబంధించి రెడ్ కార్నర్ నోటీస్ కూడా జారీ అయింది. ఎవరికి? కేవీపీ రామచంద్రరావుని అరెస్ట్ చేస్తా ఉన్నారు అప్పట్లో. ఏదో మొత్తానికి నడిపేస్తున్నాడు ముసలాయన, ఆయన కూడా ఇక వార్ధక్యంలో ఉన్నట్టున్నాడు, ఎట్లా కొట్టా ఇక జరిగిపోతే చాలు అనుకుంటున్నట్టున్నారు. అంటే విదేశాల్లో జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఈ క్విడ్ ప్రోకో కేసుల వల్ల ఆంధ్రప్రదేశ్కి అప్రదిష్ట కాదు, యావత్ భారతదేశానికి వీళ్ళు చేసిన డ్యామేజ్ చెప్తున్నాను. అక్కడ దాకేందుకు, నిన్న కూడా చూసావుగా ఏదో అదాని, ఏంటది దానికి సంబంధించి అక్కడ ఏదో న్యూయార్క్ ఈస్టర్న్ కోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. న్యూయార్క్ ఈస్టర్న్ కోర్టు ఏంటి, ఆంధ్రప్రదేశ్ సీఎం పదిహేడు వందల యాభై కోట్లు లంచాలంటూ అప్పట్లో వచ్చిన జడ్జిమెంట్ పైన నువ్వు కూడా వీడియోలు కూడా చేస్తుంటారు.
సెకీ వ్యవహారం. అవును, సెకీ వ్యవహారం.
ఆంధ్రప్రదేశ్ సీఎం స్పష్టంగా రాశారు ఎక్కడ, న్యూయార్క్ ఈస్టర్న్ కోర్టులో జగన్మోహన్ రెడ్డి సీఎంగా మరి ఈయనకి పదిహేడు వందల యాభై కోట్లు లంచాలు ఇవ్వడం కోసం అక్కడ అప్పులు తీసుకున్నారంట.
అవును.
ఎక్కడ?
అమెరికాలో బ్యాంకుల దగ్గర అప్పులు తీసుకుని మరీ వీళ్ళకి లంచాలు ఇచ్చారంటే మామూలు మనుషుల? అంటే లంచాలు ఇవ్వడానికి బ్యాంకుల్లో లోన్లు తీసుకున్నారంటూ అప్పట్లో అమెరికాలో. అంటే డ్యామేజ్ గురించి చెప్తున్నాను నేను. ఏది జగన్మోహన్ రెడ్డి అతను అతని రాజకీయం, అతని వ్యాపారం, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిత్వం, ఇతని ముఖ్యమంత్రిత్వం ఆంధ్రప్రదేశ్కి చేసిన నష్టం కాదు, మొత్తం భారతదేశానికే తీరని కళంకం ఈ కేసు కూడా. ఏది ఇప్పుడు ఈ రసల్ ఖైమా కోర్టు ఎంత ఆరు వందల కోట్లు కట్టమందా?
ఆరు వందల కోట్లు. అవును సార్.
కట్టచ్చు, ఏముంది ఇప్పుడు ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు పెట్టుబడి పెట్టారని చెప్పా కదా. సాక్షి వాళ్ళదే అనమాట.
Okay sir.
ఎవరిది? నిమ్మగడ్డ ప్రసాద్.
Prasad.
Nimmagadda Prasad Russell ఖైమా మాదే అంటుంది.
సార్ ఇప్పుడు నిమ్మగడ్డ ప్రసాద్ చర్యలు తీసుకోమన్నారు.
ఇప్పుడు
దీంతో అయినా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసుల్లో ఏదైనా కదలిక ఉండనుందా? మళ్ళీ లండన్ నుంచి వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా కూడా కోర్టులో హాజరు కామన్నారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి గడ్డు కాలమే అంటారా ఏం
నువ్వు అసలు మామూలు క్వశ్చన్ ఇలా, ఇది అసలు బిలియన్ డాలర్ క్వశ్చన్ అలా. ఇప్పుడు పదిహేను బిలియన్ డాలర్లు వచ్చినాయి, దాన్ని మించిన క్వశ్చన్ అడిగావు ఇప్పుడు. ఇప్పుడు ఈ క్వశ్చన్కి సమాధానం ఎవరు చెప్పాలి? సిబిఐ చెప్పాలి, ఈడీ చెప్పాలి. పదమూడేళ్లుగా ఒక ఆర్థిక నేరస్తుడు బెయిల్పై ఎలా ఉన్నాడు? ఇది మనం అడుగుతున్న క్వశ్చన్ కాదు. పెద్ద పెద్ద రిటైర్డ్ డీజీపీలు అడిగారు. పంజాబ్ డీజీపీ ప్రకాష్ సింగ్ ఎవరో అతను పెద్ద ట్వీట్ రాశాడు. కేఎన్ రావు ఎవరో సిబిఐ డైరెక్టర్గా చేసిన ఆయన, ఆయన రాశాడు. ఏంటి అసలు సిపిఐ నారాయణ గగ్గోలు పెట్టాడు. అసలు పదమూడేళ్లుగా ఒక ఆర్థిక నేరస్తుడు బెయిల్పై ఉండటం ఏంటి, బెయిల్పై ఉన్నాడు కంటెస్ట్ చేయటం ఏంటి, గెలవడం ఏంటి, ముఖ్యమంత్రి కావడం ఏంటి? బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటావా? ప్రజాస్వామ్యం యొక్క ఆ సుందర రూపంగా చూడాలా, వికృత రూపంగా చూడాలా? ఇది దీన్ని ఇది ప్రజాస్వామ్యానికే కళంకం, భారతదేశానికే మాయని మచ్చనమాట. ఇప్పుడు సిబిఐ, ఈడీ ఇప్పటికైనా వాళ్ళ దగ్గర అవకాశం ఉంది. ఏది? మీ మచ్చ చెరిపేసుకోండి, మీ పై పడ్డ బురద కడుక్కోండి, ఆ కేసుల విచారణ త్వరితగతిన పూర్తి చేయండి. నిన్న కూడా చూసావు కదా, ఏ ఫోన్ నంబర్ ఇచ్చాడు? ఏదో ఫోన్ నంబర్ ఇచ్చి వెళ్ళాడు అంట యూరప్ ఆ పిల్లల దగ్గరికి వెళ్తూ.
అవును.
పిల్లల దగ్గరికి వెళ్ళాలంటే, ఈయన విదేశాలకు వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకుంటూ ఆయన మీ మెయిల్ ఐడి ఇవ్వండి, మీరు ఎక్కడ ఉంటారో అడ్రస్ ఇవ్వండి, లేకపోతే మీ ఫోన్ నంబర్ ఇవ్వండి అంటూ ఏ లక్ష తొంభై షరతులు ఏవో పెట్టారు. ఇచ్చారు పర్మిషన్ ఇస్తూ ఇతను ఏం చేశాడు, ఏదో ఫోన్ నంబర్ ఇచ్చాడు. ఆ ఫోన్ నంబర్కి సిబిఐ వాళ్ళు ఫోన్ చేశారంట. అదేమో అసలు పని చేయటం లేదంట. ఇప్పుడు దాని మీద వాళ్ళ కేసు వేశారు.
అవును.
కేసు వేసి ఇక ఇతను అసలు విదేశీ పర్యటనలకు ఇంకెప్పుడు అనుమతించొద్దనో ఏదో అడిగినట్టున్నారు. ఏదో మరి వాయిదా పడింది, ఇరవై ఎనిమిదికో ఏదో వాయిదా పెట్టుకున్నట్టున్నారు. అంటే ఫోన్ నంబర్ పనిచేయని ఫోన్ నంబర్ ఇచ్చాడంటేనే నీకు అర్థమైపోవాలా?
మామూలు డక్కా ముక్కీలు తిన్నాడా జగన్మోహన్ రెడ్డి దగ్గర? వీళ్ళు ఆటలాడితే అట్ట జగనే ఆడతాడు వీళ్ళ ముందు ఆటలు. ఇంకా ఎన్నాళ్ళు ఆడతాడో. ఏ ఆటగాడికైనా అవుట్ అయ్యే రోజు ఉంటది కమ్మా. అవుట్ కాకుండా గవాస్కర్ ఆడాడా చెప్పు? అవుట్ కాకుండా విరాట్ కోహ్లీ ఆడతాడా? ఎప్పుడో ఒకప్పుడు అవుట్ కాక తప్పదు. జగన్ ముగిసే రోజు దగ్గరలోనే ఉందా?
అలాగే కనిపిస్తుంది చూస్తుంటే. మరి మొత్తానికి ఏ గేమ్ లో అయినా ఏ ఆటగాడైనా సరే అవుట్ అవ్వే అవుట్ అవ్వకుండా ఆడలేరని, మరి జగన్మోహన్ రెడ్డి గారి కేసులు సంబంధించి ఆయన ఏ కేసులో అయినా సరే అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కనిపిస్తున్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.